అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక మాస స్నాన మహిమ. వశిష్ఠుడు ఇలా చెప్పారు. జనక మహారాజా, కార్తీక మాసంలో చిన్నదానం చేసిన అది గొప్ప ప్రభావాన్ని చూపి సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది. అంతేకాక మరణానంతరం శివ సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తుంది. అయితే కొందరు అస్థిరములైన భోగభాగ్యాలను విడవలేక, కార్తీక స్నానాలు చేయలేక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మిస్తారు. అయితే దాన ధర్మాలు చేయలేకపోయినా కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజున తప్పనిసరిగా స్నాన దాన జప తపాదులు చెయ్యాలి. ఆ రోజు స్నానం చేయని వారు చండాలాది జన్మలెత్తి చివరకు బ్రహ్మరాక్షసిగా పుడతారు. దీని గురించి నాకు తెలిసిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను, సవివరంగా విను అని ఇలా చెప్పారు. బ్రహ్మరాక్షసులకు ముక్తి. దక్షిణ భారతదేశంలోని ఒక గ్రామంలో మహావిద్వాంసుడు ఒకడు ఉండేవాడు. తపోశక్తి సంపన్నుడై జ్ఞానశాలి సత్యవాక్ పరిపాలకుడైన ఆ బ్రాహ్మడి పేరు తత్వనిష్ఠుడు. ఒకరోజు బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చెయ్యాలని సంకల్పించాడు. అఖండ గోదావరికి వెళ్ళాడు. ఆ తీర్థ సమీపంలో ఒక మహావటవృక్షంపై భయంకర ముఖంతో, పొడవైన జుట్టు, బలిష్టమైన కోరలు, నల్లని బాణపొట్టతో చూసేవారికి అతి భయంకరంగా కనిపించే మూడు బ్రహ్మరాక్షసులున్నాయి. ఆ మార్గం మీదుగా వెళ్లే బాటసారులను బెదిరించి వారిని భక్షించడం వాటి ప్రధాన విధి. మూడు బ్రహ్మరాక్షసుల వల్ల ఆ ప్రాంతంలో భయోత్పాతాలు ఏర్పడ్డాయి. తీర్థయాత్రల్లో ఉన్న ఆ బ్రాహ్మణుడు గోదావరిలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి సన్నద్ధమవుతుండగా యథావిధిగా చెట్టు నుంచి దిగిన బ్రహ్మరాక్షసులు అతన్ని చంపేందుకు యత్నించాయి. ఆ బ్రాహ్మణుడు భీతి చెంది భయంతో నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించాడు. ప్రభో, ఆర్తత్రాణపరాయణ, అనాథరక్షక, ఆపద్బాంధవ, గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుని రక్షించిన రీతిలో నన్ను ఈ పిశాచాల బారి నుంచి కాపాడు తండ్రి అని వేడుకొన్నాడు. నారాయణ మంత్రంతో కూడిన ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయమైంది. మహానుభావ, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతిని విని మాకు జ్ఞానోదయమైంది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డాయి. అంతటితో కాస్త ధైర్యం తెచ్చుకున్న తత్వనిష్ఠుడు మెల్లగా వాటితో ఇలా మాట్లాడసాగాడు. ఓయి, మీరెవరు? మీకు ఈ రాక్షస రూపం ఎలా వచ్చింది? మీ కథ ఏంటి అని ప్రశ్నించాడు. దీనికి ఆ రాక్షసాలు ఇలా చెప్పాయి. ఓ విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మలోని కొంత జ్ఞానం కలిగింది. మీకు మా వల్ల ఏ అపాయం కలగదంటూ ఒక బ్రహ్మరాక్షసుడు తన కథని ఇలా చెప్పాడు. నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుడిని. నేను మహాపండితుడిననే గర్వంతో విర్రవీగేవాడిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువువలే ప్రవర్తించాను. బాటసార్లు, అమాయక గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కున్నాను. దుర్వ్యసనాలకు లోనై భార్యాపుత్రులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లోకకంటకుడిగా ఉండేవాడిని. అయితే ఒక బ్రాహ్మణుడు కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తూ భూతతృప్తి కోసం బ్రాహ్మణ సమారాధన చెయ్యాలనే ఉద్దేశంతో పదార్థ సంపాదన నిమిత్తం నగరానికి వెళ్ళాడు. తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. అయితే నేను ఆ పండితుడిని దూషించాను. కొట్టి అతని వద్ద ఉన్న ధనం, వస్తువులు తీసుకుని ఇంటి నుంచి గెంటేశాను. దీంతో దుఃఖంతో పాటు కోపాన్ని వ్యక్తం చేసిన ఆ బ్రాహ్మడు నన్ను రాక్షసుడివై నరమాంసభక్షణ గావించాలని శపించాడు. బ్రహ్మాస్త్రం నుంచైనా తప్పించుకోవచ్చు, కానీ బ్రాహ్మణ శాపం తప్పించడం ఎవరితరమూ కాదు. దీంతో క్షమించమని అతన్ని ప్రార్థించాను. అప్పుడు గోదావరి తీరంలోని వటవృక్షంపై నివసించమని చెప్పాడు. ఒక బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మ జ్ఞానం పొందుతావని, ఆ బ్రాహ్మణుడే నిన్ను కాపాడుతాడని చెప్పాడు అని చెప్పగా రెండో రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణి. నేను నీచుల సహవాసంతో తల్లిదండ్రుల్ని బాధించాను. వారికి తిండి పెట్టకుండా మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేశాను. వారు ఆకలితో అలమటిస్తుంటే నేను వాళ్ళ ఎదుటే భార్యా పిల్లలతో పంచభక్ష పరమాన్నాలు తిన్నాను. నేను ఎలాంటి దాన ధర్మాలు చెయ్యలేదు. నా బంధువులను కూడా హింసించాను. వారి ధనాన్ని అపహరించి రాక్షసుడిలా ప్రవర్తించాను. ఇదే నా రాక్షస జన్మకు కారణం. నన్ను పాపం నుంచి ఉద్ధరించు అనగా మూడో రాక్షసుడు కూడా తన వృత్తాంతం వివరిస్తూ, ఓ మహానుభావ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా పనిచేసేవాణ్ణి. స్నానమైనా చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాణ్ణి. భగవంతునికి ధూపదీప నైవేద్యములైనా సమర్పించక భక్తులు తీసుకొచ్చే వస్తువులు, ధనాన్ని నా ఉంపుడుగత్తకు ఇచ్చేవాణ్ణి. మద్యమాంసాలు సేవించి పాపాలు మూటగట్టుకున్నాను. అందుకే ఈ రూపాన్ని మూటగట్టుకున్నాను. కాబట్టి నాపై దయ ఉంచి విముక్తిని కలిగించని ప్రార్థించను. తపోనిష్ఠుడుగా ఆ విప్రుడు పిశాచాల దీనగాథలే విని, ఓ బ్రాహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర అపచారాల వల్ల మీకు ఈ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తి కలిగిస్తానని వారిని ఓదార్చి తనతో తీసుకెళ్లాడు. ఆ ముగ్గురితో చేతన విముక్తి సంకల్పం చెప్పుకొని తనే స్వయంగా గోదావరిలో స్నానం ఆచరించి స్నానపుణ్య ఫలాన్ని ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోయగా ఆ ముగ్గురు వారి రాక్షస రూపాన్ని వదిలి దివ్యమైన రూపాలు ధరించారు. శాప విమోచనం అవ్వడంతో ఆ ముగ్గురు వైకుంఠానికి వెళ్ళారు. వశిష్ఠుల వారు ఇలా చెప్పారు. ఓ జనక మహారాజా, కేవలం గోదావరి నదిలో స్నానమాచరించిన ఫలితం వారికి శాప విముక్తి గావించింది. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఎంతటి కష్టాలు ఎదురైనా ఈ మాసంలో స్నానాలు ఆచరించాలి అని వివరించారు. ఓం శాంతి శాంతి శాంతి.